Welcome to Girijan news. T D P రాష్ట్ర నాయకులు కొట్టగుళ్ళి సుబ్బారావు ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు. వివరాలు: అల్లూరి జిల్లా పాడేరు ప్రధాన కేంద్రంలో గల నవజీవన్ ఆశ్రమంలో నవజీవన్ నిరాశ్రిత సంస్థ వ్యవస్థాపకులు ఆచార్య జన్మదిన వేడుకలు రాష్ట్ర యువ లీడర్ కొట్టగుళ్ళి సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం పురస్కరించి నిరుపేద గిరిజనులకు కొట్టగుళ్ళి సుబ్బారావు చేతుల మీదుగా నెలవారీ సరిపడే నిత్యావసర సరుకులు అందజేశారు. అలాగే కార్యక్రమంకి విచ్చేసిన నిరుపేదలకు నగదు సహాయం చేసిన యువనేత కొట్టగుళ్ళి సుబ్బారావు వారికి ప్రజలు అభినందనలు తెలియజేస్తూ ప్రశంసలు కురిపించారు. ఈ కార్యక్రమం.
ఈరోజు భగవంతుడు ఎక్కడ ఉంటాడో అన్నది ప్రతిరూపంగాను మరి ఈరోజు కెఎస్ ఆచార్య గారి రూపంలో ఈరోజు మన భగవంతుడి రూపంలో ఆయన ఈరోజు పుట్టినరోజు తరపున మరి ఆర్గనైజర్ మరి ఇక్కడ సద్దు గారి చేతుల మీదుగా మరి నవజీవన నవజీవన్ ఈ యొక్క సంస్థ ద్వారా మరి వితంతు వితంతులకి అలాగే పేద ఆడపడుచులకి ముఖ్యంగా మా ఒక్క గిరిజన ప్రాంతంలోని గుర్తించుకొని ఇటువంటి సంస్థలు రన్ చేసినటువంటి కెఎస్ ఆచార్య గారి పుట్టినరోజులు ఇటువంటివి ఎన్నో ఎన్నో ఆ మనసా వాచ తదాస్తు దేవుళ్ళు ఆయనకి దీవించాలని, మరి ఇటువంటి సేవ మరి మన ప్రాంతంలోని చేయటం అనేది ఎంతో ఆనందదాయకంగా ఫీల్ అవుతున్నాం మేమందరూ కూడాను. వీటి కోసం మరి మా ఏజెన్సీ పిల్లలందరూ కూడా పేద పిల్లలందరికీ మరి సేవ చేస్తున్నటువంటి ఆ దయా కరుణామయుడికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే ఇంత చక్కగా రన్ చేస్తున్నటువంటి సుద్దు వాళ్ళ టీం వాళ్ళందరికీ కూడా నమస్ఫూర్తిగా వాళ్ళకందరికీ అభిమానిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ జడ్పీ చైర్మన్ గారు వంజం కాంతమ్మ గారికి, అలాగే మరొక పెద్దలు మాజీ సర్పంచ్ పిన్నదొర గారికి, అలాగే టీచర్స్ సైడ్ నుంచి ఒక ఉన్నతమైనటువంటి ఒక స్పోర్ట్స్ కేటగిరీ అంటే మేము చిన్న ఉన్నప్పుడు ఒక బాక్సింగ్లోని ఒక హండ్రెడ్ మీటర్ స్ప్రింట్లో చూసేవాళ్ళమంటే అది పీడీ మాస్టర్ మన సూరిబాబు మాస్టర్ గారికి చూసి నేర్చుకున్నాం. అలాగే ఆ గౌరవనీయులు ఆయనకి, అలాగే మిగతా పెద్దలు, అలాగే ప్రతిదాన్ని <clears throat> ప్రపంచాన్ని తెలియజేసేటటువంటి ఏకైక fourth judiciary <clears throat> electronic media print media వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీలాంటి మంచి మనుషులకి సహాయం చేసేటటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా తెలుగింటి ఆడపడుచులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రూలుగా అయితే ఇటువంటి కార్యక్రమం ఒక గిరిజన లీడర్లుగా మేం చేయాలి. నేను లేకపోతే కాంతమ్మ గారు లేకపోతే పిన్నయ్యదొర గారు లాంటి మా లాంటి లీడర్స్ చేయాలి. కానీ ఎక్కడో తిరుపతి నుంచి వచ్చి మన గిరిజన ప్రాంతంలో ఇటువంటి పేద ఆడవాళ్ళకి పేద పిల్లలందరికీ కూడాను సాయం చేస్తారంటే ఆయనకి సతదా సర్వదా చల్లగా ఆయన ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి ఇక్కడ సంబంధించి పిల్లలందరికీ కూడాను ఎప్పుడు చూసినా సర్దు ఏది ఉన్నా సరే నాకే ఫోన్ చేస్తాడు. నేను గత హౌస్ కడుతున్న హడావిడిలోనే అలాగే కొద్దిగా స్టేట్లోని మనకి పోర్ట్ఫోలియో మరి మనకి స్టేట్ సెక్రటరీ ఇచ్చిన తర్వాత కొద్దిగా పార్టీ పని పని మీద కొద్దిగా నీకు అందుబాటులో లేపాము. మరి ఖచ్చితంగా ఏమున్నా సరే మా వంతు ఎస్పెషల్లీ ప్రత్యేకంగాను మా మేజర్ పంచాయతీలో మరి అధ్యక్షతలో మరి కొట్టగుళ్ళి ఉషారాణి గారు అధ్యక్షతలో ఈ నవజీవన్ ట్రస్ట్ అనేది జరపడం అది మాకు ఆనందదాయం. ఎందుకంటే మేము మనం పది మందికి మనం ఎక్కడెక్కడ ఉన్నారు ఇటువంటి వాళ్ళు అనుకొని వస్తే మా వంతు మేడం గారు కానీ చిన్నదొరగలు మేము సాయం చేస్తాం. నేను అందుకే రాగానే అడిగాను, వీళ్ళందరూ కూడా మీరు ఎలాగ ఐడెంటిఫై చేస్తున్నారు అనుకోని, మేము గ్రామంలో వెళ్ళి చేస్తున్నాం అనుకోని.
అవును.
అలాగే మా వంతు కూడా ఎప్పుడు కూడా మేజర్ పంచాయతీ సర్పంచ్ తరఫున ఎప్పుడు మీకు ఉంటుంది, Usharani గారి తరఫున ఎప్పుడు మీకు ఉంటుంది, అలాగే నా తరఫున మరి స్టేట్ రాష్ట్ర కార్యదర్శిగా నా తరఫున ఎప్పుడు కూడా ఉంటుంది.
Thank you sir. అవును.
మీకు ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాల్లో మీకు బాత్రూమ్ ఫెసిలిటీ, మీకు బ్లీచింగ్స్ ఇవన్నీ కావాలన్నా మనం డైలీ ఇస్తున్నాం.
అలాగే సార్.
ఇంకా ఏం కావాలన్నా తీసుకోండి అమ్మా.
ఓకే సార్.
ఇటువంటి మంచి మనుషులు మీరు ఎప్పుడు దీవించాలి. మనం ఎక్కడ ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలు మేము చేయాలి మీకు, కానీ నేను ఎక్కడో పెద్ద ఆయన మీ అందరిని ఇలా గ్యాదర్ చేసి ఇటువంటి ఆర్గనైజర్స్తో చేసి చేస్తున్నారు కాబట్టి మరి అటువంటి వాళ్ళు చల్లగా ఉండాలి లేదా? మీరు ఎక్కడ ఉండాలో మీరు దీవించాలి వాళ్ళందరికీ కూడా. తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్స్ ఏమున్నా సరే కొద్ది మాకు ముందుగా ఇంటిమేషన్ ఇవ్వండి.
అలాగే సార్.
మేము కూడా మీతోటి, మీ సార్ తోటి, మీ యాజమాన్యంతో కొద్ది భాగస్వామ్యులు అవుతాం, ఓకేనా?
ఓకే సార్. ఓకే సార్, ఖచ్చితంగా.
ఎందుకంటే మరి దేవుడు మరి ఎక్కడున్నాడో తెలియదు కానీ ప్రతిరూపంలో కేఎస్ ఆచార్య గారి చేతుల మీద మరి మా ఏజెన్సీ వాళ్ళు వీళ్ళంతా మా ప్రజలు, మా ప్రజలకు మేము సాయం చేయాలి.
అవును.
కానీ అక్కడ పెద్ద ఆయన మరి ఆయన వచ్చి సాయం చేస్తున్నట్టు ఆయన దగ్గర మేము ఎంతో నేర్చుకోవాలి. ఈసారి ఖచ్చితంగా ఆయన వచ్చిన తర్వాత మాకు ఒకసారి చేస్తే మేము కూడా మేము భాగస్వాములే, మా పార్టీని కూడా ఇంటరాక్ట్ చేసి మా పార్టీ తరపున కూడా, మా తరపున ఎస్పెషల్ మా తరపున మేమందరూ కూడా మీకు వివిధ ఏ విధంగా సహాయ సహకారాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ పెద్దలందరికీ కూడాను, ఆడపడుచులందరికీ కూడాను, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడాను, విలేకరుల సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సెలవు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే సార్. అలాగే
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా పెద్దబ్బాయి సుబ్బారావు గారికి, మా తమ్ముడు మాజీ సర్పంచ్ గారికి, ఇక్కడ చేసినటువంటి ఈ లబ్ధిదారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మా సద్దు గారికి ఇది నవజీవన సంస్థ తరపున ఆ చైర్మన్ గారు బర్త్డే సందర్భంగా మరి పేదవాళ్ళకి అందరికి కూడాను అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో ఆ సంస్థ చైర్మన్ ప్రతీ నెల ఇప్పటికి మరి మూడు సంవత్సరాలు బట్టి సంవత్సరం బట్టి ప్రతీ నెల రెండో శుక్రవారం వస్తున్నారు.
అదే సంవత్సరం అయింది. సంవత్సరం అయిందమ్మా.
మరి అదే రూపంలో ఈ రోజు కూడా వీళ్ళందరికీ అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో ఈ సంస్థ తరఫున చేస్తున్నారు. మరి ఇక్కడ మరి పేద పిల్లలకి, తల్లి తండ్రి లేని పిల్లలు కూడా ఇక్కడ మరి చదివించి మరి హాస్టల్ పెట్టడం జరిగింది. మరి మొన్నటిదాకా ఆడపిల్లలు మగపిల్లలు మొత్తం వంద మనిషి దాకా ఉండేరు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఇంకా రాలేదు. మరి ఇలాంటి పిల్లలకి పైకి తీసుకురావాలి, పేదవాళ్ళందరికీ మంచి భవిష్యత్తు కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇలా పేదవాళ్ళకు అనేసరికి నేను కూడాను కాదనకుండా ఈ బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. మరి కాబట్టి ఇలాంటి పేద ప్రజలందరికీ కూడాను చేదోడు వాదోడుగా ఉండి ఇంకా సేవ చేయాలనేసి ఆ చైర్మన్గా ఆచార్య గారికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా తమ్ముడు, మా అబ్బాయికి అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముందుగా వేదిక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. అయితే ఈ మధ్యకాలంలో మొన్న జైభీం జర్నలిస్ట్ సంఘం అని చెప్పిన ఒక యూనియన్ ఏర్పాటు చేసాము ఒక ఇరవై రెండు మందితోని. మొన్న గత అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల రోజు సుమారు వంద మంది స్త్రీలకు ఉచిత చీరలు, అలాగే యాభై మందికి అంటే యాభై మంది వృద్ధులకు అంటే మగవాళ్ళకు ఒక యాభై సాలువాలు కూడా పంపిణీ చేసాం మేము. మన ఉన్నతాధికారులు అలాగే మన సోదరులు ఇప్పుడు టీడీపీ నుంచి వైసీపీ నుంచి పార్టీలతో భేదం లేకుండా అందరినీ పిలిచి చేసాము. అలాగే ఇక్కడ మన సోదరుడు మన ఏం పేరు పీఈటీ గారు ఒక మాట అన్నారు, ఇక్కడ మా గిరిజనులే ఇక్కడ దీనికి అడ్డుకట్ట వేస్తున్నారని చెప్పని అన్నారు. అది నిజంగా చాలా బాధాకరమైన విషయము, దౌర్భాగ్యమనే చెప్పాలి. ఎందుకంటే ఇదనే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా ఇలాగే జరుగుతుంది. తప్పనిసరిగా ఇక్కడ అనకూడదు కానీ ఈ రోజు రూపాయి ఉందంటే ఆడు స్వతహా ఖర్చు పెట్టుకోవడానికి చూస్తాడు తప్ప రూపాయికి రూపాయి సంపాదించాలనుకుంటాడు తప్ప ఎవడు కూడా దానికి ఒక పది మందికి పెడదామని చెప్పని ఆలోచించరు. ఈ రోజు ఆచార్య గారి రూపంలో మీరు అందరికీ ఇలాగ సేవా కార్యక్రమం చేపట్టడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజు మనకి జిల్లా అంటే మన హెడ్ క్వార్టర్కి చాలామంది నాయకులు ఉన్నారు. యువతరంగా యువ లీడర్గా ఇప్పుడు మన అన్న సుబ్బారావు గారు ఉన్నారు. ఆయన ఒక మాట ఇచ్చారు, సర్పంచ్ పరంగా ఏంటంటే
హోదాల కంటే సర్పంచ్ హోదా అనేది చాలా గట్టిది.
చేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
Okay sir.
అయితే ఇంకో విషయం ఏంటంటే మీకు ట్రస్ట్కి మా ద్వారా ఏమైనా మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా జైభీం జర్నలిస్ట్ సంఘం తరఫున తప్పకుండా మేమైతే మాత్రం సహాయం చేస్తాము.
అలాగే సార్.
అందులోనైతే ఎటువంటి ఇది కూడా లేదు. అలాగే మీ ట్రస్ట్కి ఏమైనా అంటే ఏమైనా అధికారుల దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ఏమైనా ఇది అవ్వాలనుకుంటే మేము తప్పనిసరిగా ఇప్పుడు సుబ్బారావు అన్నయ్య గారు ఎలాగైతే హామీ ఇచ్చారో సుబ్బారావు అన్నయ్య గారితో మేము మమేకమై మేము కూడా మమేకమై దీన్ని కాపాడుకునేందుకైతే మాత్రం మేము ఎల్లవేళ ఇచ్చేస్తాము.
అలాగే సార్.
అలాగే రాబోయే రోజుల్లో ఒక అకేషన్ చెబితే మా జైభీం జర్నలిస్ట్ సంఘం తరఫున మీకు ఇక్కడ ఉన్న విద్యార్థులకి అంటే మాకు తోచింది అంటే ఫలాందని కాదు, మాకు మా సోదరులందరికీ తోచింది మేము కూడా మీకు సహాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మాటిస్తున్నాం.
అలాగే సార్. Okay sir. Thank you sir.
ఒక విషయం చెప్పాలి. యాక్చువల్గా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారంటే దీని వెనకాల కూడా చాలా గొప్ప కష్టమైతే ఉంది సార్ అండ్ మేడం. నేను ఇక్కడ వచ్చేసి నేను వచ్చి ఒక వన్ వీకే అవుతుంది. అయితే దీనికి ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, నవజీవన సంస్థ అనే దీంట్లో ఇంచుమించు సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఇక్కడ ఉంటున్నారు. అంటే తల్లిదండ్రులు లేని పిల్లలకు, అనాథులైన పిల్లలకు తీసుకొచ్చి సొంతంగా స్వతహాగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్నటువంటి సద్దు మాస్టర్ గారికి, అంటే ఇక్కడ కొందరు అధికారులు వచ్చేసాము ఇక్కడ హాస్టల్ ఉండకూడదు, తీసేయాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం జరిగింది. నేను వచ్చిన తక్కువ టైంలోనే ఇక్కడ ఎందుకు ఈ రకంగా తీయడం జరుగుతుందని వెంటనే నేను కలెక్టర్ గారికి ఈ విషయం నేను చెప్పాను. చెప్పిన తర్వాత సార్ ఏమో పర్లేదు, నేను పై అధికారులు తెలియజేస్తానని చెప్పారు. ఇదే విషయం మన ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన డిఓ గారికి కూడా నేను చెప్పాను. అదేవిధంగా తమ్ముడు సుబ్బారావు గారికి వీరందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అంటే ఈ హాస్టల్ ఉన్నట్లయితే మా స్కూల్లో ఇంచుమించు సెవెన్ ఫైవ్ మెంబర్స్ అందరూ కూడా మా స్కూల్లో ఉంటూ చదువుకుంటున్నారు. చాలా మంచి పిల్లలు, చాలా చక్కగా ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి హాస్టల్స్ ఎత్తినట్లయితే అలాంటి పిల్లల భవిష్యత్తు మధ్యలో అంధకారంగా తయారవుతుంది. కాబట్టి దీన్ని కాపాడవలసిన అవసరం, బాధ్యత మన అందరిపై ఉందని పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ హాస్టల్ని మనం కాపాడుకోవాలి. ఒక రకంగా మన గిరిజనులే కొంతమంది దీన్ని తుంగలో తొక్కిస్తే దీన్ని ఎత్తించేయాలనే ఉద్దేశంతో కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. కాబట్టి ఇంత స్వతహాగా స్వచ్ఛందంగా చేస్తున్న సద్దు గారికి మనం అందరూ కూడా సహకరించి ఇదే హాస్టల్ని ఉండేటట్లు మనం చేస్తూ, ఇంత పిల్లల్ని కూడా చదివిస్తూ కూడా ఇంత అనాథులకి అంటే వితంతువులకి మరి ఈ రకంగా ఇంత సేవా కార్యక్రమం కార్యక్రమం చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. అదేవిధంగా వీరి యొక్క ఫౌండర్ బర్త్డే సందర్భంగా ఈ గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. సో ఈ సందర్భంగా వాళ్ళకి అభినందిస్తూ ఈ హాస్టల్ని మరి మన పిల్లల్ని కాపాడి దానికి ముందుగా మీ యొక్క సహకారాలు అందించాలని కోరుకుంటూ పాత్రికేయ మిత్రులకు కూడా మీ అధికారులకు కూడా మన ఆఫీసర్స్ అందరూ కూడా తెలియజేసుకున్నాం. Thank you sir.
ముఖ్య అతిథులు మన రాష్ట్ర తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి గారు ఎండి గారు సుబ్బారావు గారికి, అలాగే పీటీ మాస్టర్ సూరిబాబు గారికి, మీ అందరికీ పేరు పేరున అలాగే జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారు కాంతారావు గారికి, ఈ వేదికపై ఉన్న అందరికీ మరొక్కసారి నమస్కారం.
చైర్మన్ గారు బర్త్డే.
ఈరోజు మన ఫౌండేషన్ పెట్టినట్టు అనాథ పిల్లలకి చదువు ఇక్కడ అవన్నీ కూడా ఆచార్య గారు పుట్టినరోజు ఇవాళ అతని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీరందరూ రావడం చాలా కాబట్టి ఇది వాళ్ళ జీవితకాలం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, మన ఆనందంతో ఆనందంతో ఉండాలి. ఇలాగే అనాథ పిల్లలకి, తల్లిదండ్రులు లేని పిల్లలకి అందరూ కూడా చదువు నేర్పడం అంటే మాట పరం కాదు. విద్య మన తల్లిదండ్రులు ఎంత గొప్ప పెంచారో అలాగే ఆ విద్య నేర్పిన గురువు, అక్కడ పాఠశాలలో విద్య బోధన చేసినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎంతో కృషితో ఉన్నారు దగ్గరుండి ఆ పిల్లల్ని, అనాథ పిల్లల్ని చదువు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ముఖ్యంగా ఈరోజు అతని పుట్టినరోజు సందర్భంగా అతను ఎలాగ అందరికీ అనాథ పిల్లలు, అనాథలు అందరూ కూడా, వికలాంగులు అందరూ కూడా ఈ పప్పు, రైస్, ఇది బియ్యం అవన్నీ కూడా ఇవ్వాలనుకున్న ఉద్దేశంతో అతను ఉన్నారు. కాబట్టి అతను నూరేళ్ళుగా అతను చల్లగా ఉండి ఇలాంటిది ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ.